అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. ప్యాథాలజిస్ట్ అంటే మనం తెలుసుకున్నాం కదా, మామూలుగా ఏదైనా డయాగ్నోస్ చేయడానికి చేసే పరీక్ష ఎవరైతే చేస్తారో వాళ్ళని ప్యాథాలజిస్ట్ అంటారు. అయితే దీంట్లో చాలా విభాగాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైన విభాగం హిస్టోపాథాలజీ. మరి హిస్టోపాథాలజీ వాళ్ళు ఇందులో ఏం చేస్తారు, అసలు ఎలా డయాగ్నోస్ చేస్తారు అనే అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం doctor Naveen Kumar, consultant pathologist, Apollo hospital. నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ హిస్టోపాథాలజీ అనేది ఏం చేస్తుంది, ఎలా డయాగ్నోస్ చేస్తుంది అంటారు అసలు?
ఓకే. సో హిస్టోపెథాలజీ అనేది ఇది ఒక పెథాలజీలో ఒక మెయిన్ భాగం ఇది. అయితే ఇది చాలా హాస్పిటల్స్ లేదు. చాలా హాస్పిటల్స్ ఏం చేస్తారంటే అక్కడ ఆపరేషన్ అయినాక చాలా ల్యాబ్స్లో గిట శాంపుల్స్ అన్నీ పెద్ద హాస్పిటల్కి తీసుకొచ్చి డంప్ చేస్తారు చాలా వరకు. ఎందుకంటే ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. అండ్ టెక్నీషియన్స్ గిట మనకు ఎవరైతే ఇప్పుడు హాస్పిటల్ నర్సెస్ ఎట్లానో అట్లా మనకు మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీ చాలా అవసరం ఇక్కడ. ఎందుకంటే మేము ఆ టిష్యూ ఏదైతే వస్తుందో, సపోజ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక పేషెంట్కి కడుపు నొప్పి వచ్చింది, వాడు మళ్ళీ స్కాన్లో అపెండిక్స్ అని రాస్తాం, వాళ్ళు అపెండిక్స్ ఆపరేషన్ చేస్తారు. అయితే ఆ అపెండిక్స్ మళ్ళీ సర్జరీ అయిపోయినాక మా దగ్గరికే రావాలి. ఇప్పుడు అసలు వానికి ఎందుకు అపెండిసైటిస్ వచ్చింది అని చెప్పి ఇక్కడ ఏంటంటే the major important thing, అసలు ఎందుకు పంపించాలి, అపెండిసైటిస్ అని రూల్ అయిపోయింది కదా స్కాన్లో, ఇంకా పైసలు కట్టడం అవసరమా, ఈ టెస్ట్కి మేము ఎందుకు వేస్ట్ చేసుకోవాలి 1000 రూపాయలు 2000 అని చాలా మందిలో క్వశ్చన్ మార్క్ వస్తుంది. కానీ మేము సంవత్సరంలో నార్మల్ అపెండిక్స్ అని తీసి పంపిస్తారు. కానీ మా దగ్గరకు వచ్చినాక సపోజ్ ఒక 100 కేసులలో 10 కేసులు అది క్యాన్సర్ అని డిటెక్ట్ అవుతుంది.
Oh my God.
అది కొన్నిసార్లు ఆ రేడియాలజీలో కూడా మిస్ అవుతుంది కొన్నిసార్లు, because ఎందుకంటే అది వాపు వస్తుంది కదా, స్వెల్లింగ్లో మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట అక్కడ. కానీ అట్లాంటి ఈవెన్ మా అపోలో హాస్పిటల్లోనే సో ఒక 100 కేసులలో 10 కేసులు మాకు అట్లా క్యాన్సర్ లాగా వచ్చినాయి. సో ఇప్పుడు దీనివల్ల పేషెంట్కి ఒకటి బెనిఫిట్, ఎందుకంటే క్యాన్సర్ అక్కడ తీసేసినారు, కానీ ఇంకో విధంగా సర్జన్కి టెన్షన్, కరెక్ట్గా మొత్తం తీసినామా లేదా, ఇంకేమైనా మిగిలిపోయిందా బాడీలో, ఇంకేమైనా కొంచెం మిగిలిపోతే మళ్ళీ అది ఖచ్చితంగా పాకుతుంది, మిగతా పేగులకు అన్నిటికీ వచ్చేస్తుంది. అందుకోసం అని ఇక్కడ హిస్టోపెథాలజీ ఎందుకు అవసరం అంటే డయాగ్నోసిస్. సో అది కరెక్ట్గా ఆ సర్జరీ అయ్యిందా లేదా అండ్ దానికి కాజ్ ఏంది, అసలు ఎందుకు వచ్చింది అది ప్రాబ్లం తెలుసుకోవడం కోసం హిస్టోపెథాలజీ అవసరం. అయితే ఈవెన్ చిన్న ముక్క గిట్ట మాక్సిమం ఇప్పుడు మనకు స్టెరిలైజేషన్ ఆపరేషన్ అంటే పిల్లలు కాకుండా చేస్తాం కదా, ట్యూబెక్టమీ అంటాం. అది గిట కొన్ని కేసెస్ ఉన్నాయన్నమాట. ఒక 2 years back ఆమెకు ఆల్రెడీ ట్యూబెక్టమీ చేసినారు, కానీ 2.5 years తర్వాత ఆమె ప్రెగ్నెంట్ అయ్యింది, హాస్పిటల్కి వచ్చింది. సో ఎందుకైంది ఇట్లా, ఆల్రెడీ నాకు ట్యూబెక్టమీ అయ్యింది కదా అన్నది. కానీ రిపోర్ట్స్ అక్కడ చాలా ఇంపార్టెంట్. ఆ ట్యూబెక్టమీ అయినప్పుడు ఏవైతే ట్యూబ్స్ ఉంటాయో లైగేట్ చేసినప్పుడు ఆ ముక్క గిట్ట తీసి మళ్ళీ మా టెస్ట్కి పంపిస్తారు. అక్కడ ఏంటంటే ఆ ముక్కలో ఆ ట్యూబ్ కన్ఫర్మ్ అయ్యింది, ట్యూబ్ అయినట్టు. కానీ అక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే 2 ట్యూబ్స్ అతుక్కొని పోయి అందువల్ల ప్రెగ్నెంట్ అయింది. సో కన్ఫర్మేషన్ ఏ చిన్న టెస్ట్ నుంచి పెద్ద టెస్ట్ అంటే నార్మల్ కండిషన్ నుంచి క్యాన్సర్ డిటెక్షన్ వరకు చేయాలంటే హిస్టోపెథాలజీ విభాగమే మేజర్ విభాగం. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మాకైతే మినిమం పర్ డే అపోలోలో 80 నుంచి 90 ముక్క పరీక్షలు వస్తాయి ప్రతిరోజు, ప్రతిరోజు.
ఓకే.
సో అంటే మీరు అర్థం చేసుకోండి, ఒక హాస్పిటల్లోనే
ఒక రోజు నుంచి 90 వస్తున్నాయి ఒక హాస్పిటల్లో అంటే ఒక డిపార్ట్మెంట్కి ఇంకెన్ని వస్తాయి అనేది.
ఎస్. సో ఇంత ఉంటుంది. సో ప్రతి ఒక్కటి కన్ఫర్మ్ కావాలంటే హిస్టోపెథాలజీకి పంపించాల్సిందే.
హిస్టోపాథాలజీ.
చిన్న ముక్క పరీక్ష ఏదైనా సరే. ఈవెన్ మనకి ఇప్పుడు ఎండోస్కోపీ అంటాం, లోపల మనకి ఏమంటారంటే వాడు పైప్ వేసి చూస్తారంటారు కదా, అక్కడైనా ప్రాబ్లం ఉన్నా సేమ్ చిన్న ముక్క పరీక్ష తీసుకొని మాకు పంపిస్తారు.
మళ్ళీ తీసుకొచ్చి చేయాలి.
కాలికి ఏమైనా దెబ్బ తాకినా అక్కడ పుండు మానట్లేదంటే గిట్ట మళ్ళీ ముక్క పరీక్ష చేసి పంపించాల్సిందే.
హిస్టోపాథాలజిస్ట్లో ఎన్ని రకాల జబ్బులు నిర్ధారించవచ్చు sir?
అన్ని number of.
Number of
ఇక్కడ ఇంకొకటి ముఖ్యం ఏంటంటే చాలా మందికి తెలియదు హిస్టోపెథాలజీలో ఇంకొకటి మేజర్గా ఫ్రోజన్ సెక్షన్ అంటాం అనమాట.
frozen section.
Frozen section అసలు ఇది ఈ ఫ్రోజన్ సెక్షన్ అంటే ఏంది అంటే, సపోజ్ ఇప్పుడు ఒక పేషెంట్కి నోటి క్యాన్సర్ వచ్చింది. సపోజ్ ఒకవేళ మన నాలుక క్యాన్సర్ అనుకుందాము, మనం కళ్ళతో చూస్తే మనకు ఒక గడ్డ కనిపిస్తుంది అక్కడ. సో సేమ్ మనలాగానే డాక్టర్స్కి సేమ్ అందరిలాగానే కళ్ళతో అక్కడ వరకు గడ్డ కనిపిస్తుంది. ఇప్పుడు ఆపరేషన్ టేబుల్ పైన పేషెంట్ని పడుకోబెట్టాం, ఆ గడ్డ తీసేసినాం. కానీ ఇప్పుడు ట్యూమర్ మొత్తం ఆ గడ్డలో పోయిందని ఎట్లా తెలుస్తుంది? మన కళ్ళతో చూస్తే నార్మల్గా పోయినట్టే ఉంది, కానీ అది లోపలికి పోయి ఉంటే మనం చెప్పలేము. ఇప్పుడు ఆపరేషన్ పర్పస్ సర్వ్ కానట్టే. ఎందుకంటే మెయిన్ ఆపరేషన్ పర్పస్ ఏంది, ఆ గడ్డ మొత్తం తీసేస్తే మనకి మిగతా బాడీ పార్ట్స్లలో ఎక్కడ ట్యూమర్ ఉండదు అని, క్యాన్సర్ గడ్డ ఉండదు అని. కానీ ఇప్పుడు అది లోపలికి పోయిందని ఎట్లా తెలవాలి? ఈ ఫ్రోజన్ సెక్షన్ అవసరం. అక్కడ ఏం చేస్తామంటే పేషెంట్ టేబుల్ పైనే ఉంటాడు, ఆ గడ్డ ఇమ్మీడియట్గా మాకు పంపిస్తారు. మేము వితిన్ 30 మినిట్స్లో రిపోర్ట్ చెప్తాం, ఆ బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అది ట్యూమర్ ఉందా లేదా. ఒకవేళ ఆ బార్డర్లో ట్యూమర్ ఉంటే మళ్ళీ ఆపరేషన్ చేసి మళ్ళీ ఇంకొంచెం ముఖ పరీక్ష మాకు పంపిస్తారు. సో దీన్ని ఫ్రోజన్ సెక్షన్ అంటాము. ఈ ఫ్రోజన్ సెక్షన్ గిట్ట ఓన్లీ పెద్ద హాస్పిటల్స్లోనే ఉంది తప్ప చిన్న హాస్పిటల్స్లో లేదు. అందుకని చిన్న చిన్న హాస్పిటల్స్లో కొంతమంది ఏం చేస్తారంటే అంబులెన్స్ సర్వీస్ ద్వారా ఎమర్జెన్సీలో ఆ ముక్క తీసుకొని ఇంకో వేరే హాస్పిటల్కి పంపించి అప్పటి వరకు పేషెంట్ టేబుల్ పైనే ఉంటాడు. అది కన్ఫర్మ్ అయినాకనే మళ్ళీ సూచర్స్ చేసేసి బయటకు తీసుకొస్తారు. అందుకని హిస్టోపెథాలజీలో మెయిన్ ముఖ్యం ఈ ఫ్రోజన్ సెక్షన్.
ఓకే. సో ఈ హిస్టోపాథాలజిస్ట్ ఖచ్చితంగా పాథాలజిస్ట్ తర్వాత మళ్ళీ ఏమైనా స్పెషలైజేషన్ చేయాలా? ఎట్లా ఉంటుంది ఇది వీళ్ళకి?
ఇది అవసరం లేదు, ఎందుకంటే పెథాలజీలోనే 3 సంవత్సరాల కోర్సులోనే హిస్టోపెథాలజీ మేజర్ భాగం అనమాట. ఇప్పుడు ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే, అంటే కేసెస్ ఎక్కువ పెరగడం వల్ల దీంట్లోనే సబ్ డివిజన్ వచ్చింది. అంటే ఓన్లీ కడుపుకు సంబంధించింది గ్యాస్ట్రోపెథాలజిస్ట్ అని చెప్పి, నర్వ్స్కి సంబంధించి న్యూరోపెథాలజిస్ట్ అని చెప్పి, ఆంకో అంటే ఓన్లీ క్యాన్సర్ సంబంధించింది, హిమటోపెథాలజిస్ట్ అంటే ఓన్లీ బ్లడ్కి సంబంధించింది.
ఓకే. ఆంకాలజిస్ట్ బ్లడ్కి సంబంధించి.
అంటే వాళ్ళకి వాళ్ళు ఏంటంటే ఒక డిపార్ట్మెంట్కి ఇంకా మేము పరిమితం అయిపోయి దాంట్లోనే డెప్త్గా పోదామని ఉన్నారు. కానీ ఇట్లాంటివి ఏమవుతుందంటే ఓన్లీ కొన్ని హాస్పిటల్స్ మాత్రమే పరిమితం అవుతుంది. అందుకని మ్యాక్సిమం పెథాలజిస్ట్ మేమైతే ఆల్ డిపార్ట్మెంట్స్లోనే ఎక్స్పోజర్ చేయడానికి ట్రై చేస్తాం అన్నమాట.
అన్నీ చేయడం వల్ల అంటే మల్టిపుల్ రోగులు వస్తారు కాబట్టి ఈజీ అవుతుంది.
యెస్.
ఇప్పుడు ఒకటే బ్లడ్ అంటే బ్లడ్కి సంబంధించిన వాళ్ళు రెగ్యులర్గా రారు కాబట్టి వాళ్ళకి అర్థం కష్టం అవుతుంది.
ఈజీ అవుతది. రాదు. కష్టమవుతది. అండ్ ఎందుకంటే ఆల్ రౌండర్ ఉంటేనే మనం గిట్ట 100% న్యాయం చేయగలుగుతాం పేషెంట్స్‌కి.
ఎస్ సార్. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు హిస్టోపాథాలజీ స్కాన్ డయాగ్నోస్ చేయొచ్చు అంటారా, లేకపోతే ఇది బ్లడ్ కానీ లేదంటే మళ్ళీ సపరేట్గా అవి చేయొచ్చు అంటారా?
ఆ! చేయొచ్చు. ఎందుకంటే పెథాలజీలోనే మేము 3 సంవత్సరాల కోర్స్ ఇది మాది. ఎండీ పెథాలజీ అని 3 ఇయర్స్ ఆఫ్టర్ ఎంబీబీఎస్. చాలా లాంగెస్ట్ కోర్స్ అనమాట. ఆ తర్వాత 1 ఇయర్ మళ్ళీ మేము ఎస్ఆర్‌షిప్ రెసిడెంట్‌గా వర్క్ చేస్తాము. ఆ తర్వాతనే బయటకొస్తామనమాట. అందుకని హ్యాపీగా చేయొచ్చు ఇది హిస్టోపాథాలజీ.
సార్, హిస్టోపాథాలజీ చేసే ముందు పేషెంట్స్కి ఏమన్నా సజెస్ట్ ఇస్తారా? సపోజ్ కొన్ని టెస్టులు చేయాలంటే ఫాస్టింగ్ ఉండాలి, ఇది చేయాలి అది చేయాలంటారు కదా. ఈ ముక్క తీసుకొని వచ్చినప్పుడు పేషెంట్స్కి ఏమైనా సజెషన్స్ ఇస్తుంటారా?
వీరికి సజెషన్ ఏముండదు. కన్సెంట్ ఒక్కటి తీసుకుంటాము. వాళ్ళకి చెప్తాము. మామూలుగా చిన్న బయాప్సీ అయితేనేమో డే కేర్ ప్రొసీజర్స్‌లో చేసి పంపిస్తారు. ఇప్పుడు మామూలుగా స్కిన్ టెస్ట్ అంటాం కదా! స్కిన్ కోసం అని ఇప్పుడు చాలామందికి స్కిన్ పైన ర్యాషెస్ వస్తున్నాయి, పింపుల్స్ ఎక్కువైతున్నాయి, ఈ క్రీమ్స్ పెట్టుకున్నాం, ఆ క్రీమ్స్ వల్ల నల్లగా అయితుంది అక్కడ అని పోతారు. ఇప్పుడు అది వాళ్ళు ఎగ్జామినేషన్ చేసినాక సేమ్ థింగ్ వాళ్ళు ఏం చేస్తారు మళ్ళీ మనకు ఇప్పుడు ఆ చిన్న ముక్క తీసి పంపిస్తారు. ఆ ముక్క తీసినప్పుడు మనకు కొంచెం బ్లీడింగ్ అయితది, రక్తం వస్తది, కొంచెం నొప్పొస్తది. చాలామంది పేషెంట్స్ ఇప్పుడు దానికి కూడా కంప్లెయింట్ చేస్తారనమాట. నాకు అప్పుడు అంతే చెప్పినావు, ఇంతే చెప్పినావు అని. జస్ట్ కన్సెంట్ ఒక్కటి తీసుకుంటాం వాళ్ళకి.
అంతే.
కన్సెంట్ ఒక్కటి తప్ప ఇంకేం ఉండదు.
పెద్ద తర్వాత
పెద్ద చిన్న బయాప్సీస్‌కి అయితే ఏం అవసరం ఉండదు. ఓన్లీ మేజర్ సర్జరీస్‌కి అయితే ఏవైతే ఓటీలో ఆపరేషన్ థియేటర్‌లో చేస్తామో వాటికైతే యెస్ 10 అవర్స్ ఫాస్టింగ్ ఉండాలి.
ఓ, వాళ్ళకు ఉండాలి కదా.
వాళ్ళకు ఉండాలి. ఎందుకు ఫాస్టింగ్ అంటామనమంటే ఇప్పుడు ఆ ఇచ్చే మెడికేషన్ ద్వారా మనకు వామిటింగ్ అట్లా అయిందనుకోండి, ఆ ఫుడ్ పార్టికల్స్ అనేవి అబ్స్ట్రక్షన్ వల్ల అప్పుడు ఏమన్నా ఊపిరితిత్తులలో ప్రాబ్లమ్ వస్తదనే కాన్సెప్ట్‌తోనే ఫాస్టింగ్ ఉండమని చెప్తాం అనమాట.
ఓకే, దాని గురించి అదొక్కటి మేజర్ వాటికి, మిగిలిన వాటికి మాత్రం అవసరం లేదు.
యెస్. అదొక్కటి మేజర్. అవసరం లేదు. ఆ డే కేర్ ప్రొసీజర్ జస్ట్ ఒక ప్రొసీజర్ అయిపోయినాక 1 అవర్ మనకి బ్లీడింగ్ అయితే అక్కడ నుంచి రక్తం ఏం పోవట్లేదంటే పంపించేస్తాం. డిశ్చార్జ్ చేస్తారు.
Right sir, thank you so much, చాలా విషయాలు తెలియజేశారు.
Okay. Thank you.
సో ఇదండి హిస్టోపాథాలజిస్ట్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్. సో దీంట్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్ చేయండి. మళ్ళీ డాక్టర్ నవీన్ గారితో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.